హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాక్, రాష్ట్రపతి సంచలన నిర్ణయం. పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కర్ణాటక పర్యటనలో భాగంగా ఒక అరుదైన మైలురాయిని అధిగమించారు. ఉత్తర కన్నడ జిల్లాలోని కార్వార్ నౌకాదళ స్థావరాన్ని సందర్శించిన ఆమె అక్కడ జలాంతర్గామిలో ప్రయాణించి అందరినీ ఆశ్చర్యపరిచారు. కార్వార్ హార్బర్ నుండి సముద్ర గర్భంలోకి వెళ్లిన ఈ జలాంతర్గామిలో ఆమె కొంత సమయం గడిపారు. భారత సాయుధ దళాల సుప్రీం కమాండర్ హోదాలో ఒక మహిళా రాష్ట్రపతి జలాంతర్గామిలో ప్రయాణించడం దేశ రక్షణ చరిత్రలో ఒక ప్రత్యేక సందర్భంగా నిలిచిపోయింది. ఈ పర్యటనలో భాగంగా భారత నౌకాదళ సామర్థ్యాలను, జలాంతర్గాముల పనితీరును ఆమె స్వయంగా పరిశీలించారు. అలాగే సముద్ర గర్భంలో క్లిష్ట పరిస్థితుల మధ్య దేశ రక్షణ కోసం అహర్నిశలు శ్రమిస్తున్న నౌకాదళ సిబ్బంది మరియు అధికారులతో ఆమె ముచ్చటించి వారి ధైర్య సాహసాలను అభినందించారు. అత్యాధునిక సాంకేతికతతో కూడిన భారత నౌకాదళ వ్యవస్థలను చూసి ఆమె గర్వపడుతున్నట్లు తెలిపారు. ఈ పర్యటన భారత రక్షణ రంగంపై మరియు మహిళా శక్తిపై ఉన్న నమ్మకాన్ని మరింత పటిష్టం చేసిందన్నారు. ఇక రెండు నెలల క్రితం కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఎలాంటి సాహసమే చేశారు. రాఫేల్ యుద్ధ విమానంలో ఆమె గగన విహారం చేశారు. హర్యానాలోని అంబాలా వైమానిక స్థావరం నుంచి రఫేల్ ఫైటర్ జెట్లో రాష్ట్రపతి ప్రయాణించారు. దీనికి సంబంధించిన ఫోటోలు కూడా అప్పట్లో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక రెండు వేల ఇరవై మూడు మే ఎనిమిదిన ద్రౌపది ముర్ము గారు అసోంలోని తేజ్పూర్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నుంచి సుఖోయ్ ముప్పై ఎంకేఐ యుద్ధ విమానంలో కూడా విహరించారు.